నమస్తే, ZB9 news కి స్వాగతం. నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ అసోసియేషన్ మరియు సింగరేణి కాలరీస్ కంపెనీ ఆధ్వర్యంలో 4 రామగుండం ఏరియా 1, 2 మరియు 3 ఏరియా పెద్దపల్లి మరియు మంచిర్యాల జిల్లాలోని నిరుపేద యువతి యువకుల కోసం దాదాపుగా 100 పైగా కంపెనీలలో 3000 పైచిలుకు ఉద్యోగాల కొరకు మెగా జాబ్ మేళా 18వ తేదీ 5/2025 ఆదివారం రోజున ఉదయం 8 గంటల నుండి గోదావరిఖనిలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతోందని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగించుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా తెలిపారు. ఈ సందర్భంగా రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా, ఏసీపీ మడత రమేష్, డీసీపీ అడ్మిన్ రాజు, స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేందర్ రావు మరియు RG1 GM Lalit Kumar, senior security officer వీరారెడ్డితో కలిసి మెగా జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించారు.
Hyderabad. So nearly 100 companies are coming. 18th is the date, sir, in our stadium. Our chairman sir Balram sir also coming. He asked to take your support. We request, sir, I mean, through police mechanism, if you could give some instructions to visit this.
Local people, local
And Peddapalli and Mancherial districts youth are the target group, sir. And from 7th to PG are the openings, sir. And nearly 25 sectors in jobs are there, sir. Nearly 3,000 jobs we are targeting. MLA Sabha also coming, sir. We are taking it prestigiously so that voice అని చెప్పు.
On 18th Singareni collieries ద్వారా ఒక జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. మోర్ దెన్ 25 సెక్టర్స్ నుంచి రిక్రూటర్స్ అందరు వస్తున్నారు. వాళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అందరు డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తీసుకువస్తున్నారు. మీ మాధ్యమంతో మాకు అందరు స్టూడెంట్స్తో, ప్రజలతో రిక్వెస్ట్ ఉంది, మీరు ఈ జాబ్ మేళాలో ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా ఈ అవసరంకి లాభం తీసుకోండి. మీ కెరియర్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పివటల్ పాయింట్ తీసుకురావడానికి ఇది ఎఫర్ట్ మన లోకల్ జిఎం గారు లలిత్ కుమార్ గారు, మన చైర్మన్ సింగరేణి కోలియరీస్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. It's a very commendable and appreciable effort. Police వైపు కూడా మేము ఈ పనికి అన్ని వైపు సపోర్ట్ చేస్తాం. Thank you.